హలో అండి, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు సరదా సరికొత్త పొడుపు కథలతోటి మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. తప్పకుండా లైక్ చేయండి. ఎన్ని సమాధానాలు కరెక్ట్గా గెస్ చేయగలిగారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి ఇంకెందుకండి ఆలస్యం, పొడుపు కథలు ఏమిటో చూసేద్దామా? ఒకవైపు తింటూ ఒకవైపు కక్కుతుంది, ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం తిరగలి. ఒంటిపై చెయ్యి వేస్తే కరవందే మానదు, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం నిప్పు. కోటలేని రాజుకి కిరీటం ఉంది, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కోడిపుంజు. కొప్పుంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు, ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం టెంకాయ. చీర మీద చీర, పదహారు చీరలు, ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఉల్లిపొరలు. ఈకలు లేని కోడి ఇల్లెక్కింది, ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం.
సమాధానం సొరకాయ. బండ మీద గడ్డి కోసిన కొద్దీ పెరుగుతుంది. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం జుట్టు. భయపడ బసవయ్యకు బండెడు కాయలు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం తాటికాయలు. బక్కవాడికి బారెడు చొక్క. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం తేగ. బ్రతికి ఉండి గోతిలో కూర్చునేవాడు ఎవరు వాళ్ళు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం సాలెవాడు. బండిలో వచ్చి పందిట్లో నిద్రించి దారి తెలియక వీధిన పడుతుంది. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం విస్తరి. బంజరు భూమిలో పచ్చని పంట. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం దీపం.
బంగారు ఇంటికి లవంగాలు తడిక. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం కనురెప్పలు. బట్ట విడిచి బావిలో పడుతుంది. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం అరటిపండు. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగా చేరింది. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఉత్తరం. చూసారు కదా ఫ్రెండ్స్, సరికొత్త పొడుపు కథలు. ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎన్ని సమాధానాలు కరెక్ట్గా గెస్ చేయగలిగారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.